ఆచార్య దేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నెపమున సూతసుతునికి ఇందు నిల్వ అర్హత లేదంటివా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షేత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష అందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అతి జుభుక్షాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టినదివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అశ్వత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనుడు శివ సముద్రుల భార్యకు గంగా గర్భమును జనించలేదా? ఈయనదే కులము? నాతో చెప్పించవేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్యకు ఊర్వశీ పుత్రుడు కాదా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి ఎందు శక్తిని, ఆ శక్తి చండాల అయిన పరాశరుని, ఆ పరాశరుని పల్లి పడుసైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విధవరాండ్రైన మా పితామహి అంబికతో మా తండ్రిని, పిల్ల పితామహి అంబాలితో మా పిల్లతండ్రి పాండురాజుని, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చంద్రుడైన మీతో కీర్తించబడుతున్న ఈ విదుర దేవుణ్ణి కనలేదా? పరిశ్రమను బట్టి సంకరమైన మా కురువంశం ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదం ఎందుకు? నాయనా సుయోధన, ఏరుల పారుల బ్రహ్మర్షుల జననములు మనం విచారించదగినవి కావు. ఇది నువ్వన్నట్లు ముమ్మాటికి క్షేత్ర పరీక్షయే. క్షేత్రమున్న వారెల్లరూ క్షత్రియులే. వారిలో రాజ్యమున్న వారే రాజులు. అట్టి ఈ కురు రాజ్య పరిషత్తులో పాల్గొనుటకు అర్హులు. ఓహో, రాజరికమా అర్హతను నిర్ణయించినది? ఆయన మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపదరమై వెలుగొందు అంగరాజ్యమునకు ఇప్పుడే ఇతన్ని మూటాభిషిక్తుని గావించదా. సోదరా దుశ్శాసన, అనర్ఘరత్నమయ శక్తి కిరీటము వేగము తెమ్ము. మామా గాంధార సార్వభౌమ సురసరమణిమయ సుందిత సువర్ణ సింహాసనము తెప్పింపుడు. పరిజనులారా, పుణ్య భాగీరథీ నది ఎందుకురు? కళ్యాణ భక్తులారా, మంగళ దుర్యారములు సుస్వరంగా మోగింపురు. వందివాదులారా, కర్ణ మహారాజుకు కైవారము గాంపురు. పుణ్యాంగులారా, ఈ రాధాసుతుని కపాల భాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన సుకృత పరిభాగ సంలబ్ధ సాహస కవచ కైస వైడూర్య ప్రభావ వాద్యము చెలరేగ వీర గంధర్వులు రాలిపడు. నేను సకల మహాజన సమక్షమున పండిత పరిషత్ మధ్యమున సర్వదా సర్వదా సదా సర్వదా ఈ కులకలంక మహాపంకిలమును శాశ్వతముగా ప్రక్షాళన గావించదా.